ఒకరోజు కృష్ణుని ఇంటికి బ్రాహ్మణ సన్యాసి వస్తాడు. యశోదాదేవి ఆ సన్యాసికి భోజనం పెడుతుండగా, వద్దు తల్లి, నా భోజనం నేనే వండుకొని తింటాను అని అంటాడు. ఏం వండుతారో చెప్పండి అని అడగడంతో ఆ బ్రాహ్మణ సన్యాసి పాయసం వండుతాను అని చెప్తాడు. దాంతో పాయసంకి కావలసిన సరుకులన్నీ యశోదాదేవి ఇస్తుంది. దాంతో పాయసం వండి ఆ సన్యాసి తినే ముందు కూర్చొని నమస్కరించి, పరమాత్మ నువ్వు కొంచెం తిని నాకు కొంచెం ప్రసాదంగా ఉంచు అని అంటాడు. కళ్ళు తెరిచి చూస్తే కృష్ణుడు ఆ పాయసాన్ని తింటూ ఉంటాడు. దాంతో ఆ సన్యాసికి కోపం వచ్చి యశోదాదేవిని పిలిచి చూపిస్తాడు. నా కొడుకు చేసిన తప్పును క్షమించమని చెప్పి మీరు మళ్ళీ పాయసం వండుకోవడానికి సరుకులు ఇస్తాను అని చెప్తుంది. రెండోసారి కూడా పాయసం వండి తినేలోపే కృష్ణుడు మళ్ళీ ఎంగిలి చేసేస్తాడు. ఇది చూసి సన్యాసికి చాలా కోపం వచ్చి మీ ఇంట్లో నేను తినను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతిథి భోజనం నువ్వెందుకు తిన్నావు అని యశోదాదేవి కృష్ణుణ్ణి అడిగితే, నా తప్పు ఏమీ లేదమ్మా, అతనే నన్ను పిలిచి తినమని అడిగాడు అని అంటాడు. ఇంకా ఇంటి ద్వారం దగ్గరే ఉన్న సన్యాసి ఇది విని తప్పు తెలుసుకొని కృష్ణుని క్షమించమని అడిగి కృష్ణుడు ఎంగిలి చేసిన పాయసాన్ని తింటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.